Hello viewers, welcome to our channel Smiley Lifestyle. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ వీడియో చూసే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, పేషెన్స్ ఉన్న వాళ్ళు అయితేనే చూడండి. ఎందుకంటే మెయిన్ యూట్యూబ్లో సక్సెస్ కావాలంటే patience is must important. So అలా పేషెన్స్ లేని వాళ్ళైతే ఈ వీడియో స్కిప్ చేయొచ్చు.
ఆల్రెడీ అయితే నా ఛానల్ monitization ప్రాసెస్ మొత్తం అయితే అప్లోడ్ చేశాను. ఆల్రెడీ వీడియోస్ అయితే
చేశాను. అండ్ అసలు యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అంటే మనకి ఏం ఇంపార్టెంట్, ఏం అసలు యూట్యూబ్లో మనకి ఏమేమి తెలియాలి, ప్రతి ఒక్కటి అయితే ఆల్రెడీ 2 వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ఎంబడే ఆ వీడియోస్ అయితే చూడండి, అప్పుడే ఈ వీడియో మీకు అర్థమవుతుంది. అండ్ ఈరోజు మన వీడియో ఏంటో మీకు ఆల్రెడీ thumbnail చూసి ఉంటే అర్థమైపోయి ఉంటుంది కదా. లైవ్స్ గురించి అయితే ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. చాలామంది అసలు యూట్యూబర్స్ ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారో జీరో నాలెడ్జ్ మీద అయితే ఉంటారు. ఎందుకంటే స్టార్టింగ్లో నాకు కూడా అసలు ఏమీ తెలిసేది కాదు, చాలా మిస్టేక్స్ అయితే చేశాను. ఫైనల్లీ అయితే సక్సెస్ అయ్యాను యూట్యూబ్లో. సో ఫ్రెండ్స్, నేనైతే ఒకటే చెప్తున్నా, ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే యూస్ఫుల్ ఉంటుంది వీడియో, మీకు అయితే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో లాస్ట్ వరకు చూడకపోతే మాత్రం అసలు మీకు ఏమీ కూడా అర్థం కాదు. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళంటే తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి వీడియోని. ఖచ్చితంగా చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. యూట్యూబ్లోనైతే మనకు వీడియోస్ షార్ట్స్తో పాటు లైవ్ ఆప్షన్ కూడా ఉంటుంది కదా. అసలు లైవ్ ఎలా చేయాలి, ఇప్పుడు చాలామంది లైవ్స్ చేస్తున్నారు, కాకపోతే ప్రాపర్ గైడ్ లైన్స్ అయితే చాలామందికి తెలియక మిస్టేక్స్ అయితే చేస్తున్నారు. సో అసలు ఆ మిస్టేక్స్ కన్నా ముందు అసలు లైవ్ ఓపెన్ కావాలి, మనకు లైవ్ ఆన్ కావాలి, ఎనేబుల్ కావాలంటే మనకు ఒకప్పుడేమో 1000 సబ్స్క్రైబర్స్ కావాలి, ఇప్పుడు మనకు జస్ట్ 50 సబ్స్క్రైబర్స్ అయితే వితిన్ 24 అవర్స్లోనైతే మనకు లైవ్ అనేది ఎనేబుల్ అవుతుంది 2 డేస్లో. సో లైవ్ చేయడం వల్ల మనకేంటి యూజ్, మనకైతే మెయిన్ వీడియోస్ తోటి వాచ్ టైం అనేది మానిటైజేషన్కి హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ రీసెంట్గానైతే, రీసెంట్గా అంటే 4-5 ఇయర్స్ అవుతుంది. ఏంటి అంటే మనకు లైవ్ వల్ల వచ్చిన వాచ్ టైం కూడా మానిటైజేషన్లోనైతే కలుస్తుంది. సో లైవ్ ఒకప్పుడు ఎట్లా అంటే హారిజాంటల్ లైవ్స్ చేస్తే ఆ వాచ్ టైం అనేది మనకు యాడ్ అవుతుండే మానిటైజేషన్లో. అది కూడా లైవ్లో ఉన్నంతసేపు కాకుండా లైవ్ ఎండ్ అయిన తర్వాత ఎవరైతే లైవ్ని చూస్తారో ఆ వాచ్ టైం అనేది మనకు మానిటైజేషన్లో కలుస్తుంది. ఇప్పుడైతే రూల్ చేంజ్ అయింది, మనం లైవ్లో ఉన్నంతసేపు అండ్ వర్టికల్ లైవ్స్ కానివ్వండి, హారిజాంటల్ లైవ్స్ కానివ్వండి, వాచ్ టైం అయితే కలుస్తుంది. అదైతే చాలా హెల్ప్ఫుల్ అని చెప్పొచ్చు. మనకైతే ఒక మంచి ఫ్యూచర్ అయితే యూట్యూబ్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. చాలామందికి హెల్ప్ అవుతుంది దీనివల్ల. అసలు ఎలాంటి లైవ్స్ చేయాలి, ఎలాంటి లైవ్ చేస్తే వాచ్ టైం కలుస్తుంది అండ్ మనం మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతాము, అదైతే నేను ఇప్పుడు చెప్తాను. లైవ్స్ అయితే వాచ్ టైం అయితే ఖచ్చితంగా యాడ్ అయితే అవుతుంది. మీరు ఎలాంటి లైవ్స్ చేసినా అంటే కుకింగ్ ఇవి ఏదైనా, కాకపోతే ఇక్కడ మనకైతే మానిటైజేషన్ కొన్ని లైవ్లకు మాత్రం అస్సలు ఎలిజిబుల్ కాదు. రీయూజ్డ్ అని అయితే పడుతుంది. రీయూజ్డ్ are repetitive content కింద మానిటైజేషన్ అయితే పోతుంది. సో మరి ఎలాంటి లైవ్ చేయాలి, మీ ఫేస్ ఉండాలి, అంటే హ్యూమన్ ఎఫెక్ట్స్ అయితే ఉండాలి ఖచ్చితంగా. సో ఇప్పుడు చాలామంది యూట్యూబ్ క్రియేట్ చేసిన యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళు ఏం చేస్తున్నారంటే లైవ్ వాచ్ టైం కలుస్తుందని లైవ్లో అయితే ఇష్టం అన్న ఉట్టుగా అయితే చేసేస్తున్నారు. అంటే కొందరు పొడుపు కథలు పెడుతున్నారు, కొందరు జోక్స్ పెడుతున్నారు, కొందరు మిమీస్ పెడుతున్నారు, ఇంకా కొందరేమో జస్ట్ నేచర్ని చూపిస్తూ లైవ్ చేస్తున్నారు, ఇంకా కొంతమంది కుకింగ్ చేస్తూ లైవ్ పెడుతున్నారు. కుకింగ్ చేస్తూ లైవ్ పెట్టే వాళ్ళది ఒక సైడ్ నుంచి ఓకే, కాకపోతే కుకింగ్ చేస్తూ మనం ఆ ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేయాలి, అప్పుడే మీకైతే మానిటైజేషన్ అనేది అవుతుంది. అండ్ ఈ పొడుపు కథలు, జోక్స్, మిమీస్ పెట్టే వాళ్ళకి అస్సలు మానిటైజేషన్ అనేది కాదు. సో ఈ కుకింగ్ చేసే వాళ్ళు కూడా జస్ట్ కుకింగ్ చూపిస్తారు, బ్యాక్గ్రౌండ్లో అసలు ఏం మాట్లాడరు, ఎలాంటి ఎఫర్ట్స్ అయితే ఉండవు హ్యూమన్వి. అప్పుడు మిమ్మల్ని లైవ్ ఓకే మానిటైజేషన్లో వాచ్ అవర్స్ కలుస్తాయి, కానీ అదైతే రిజెక్ట్ అయిపోతుంది మానిటైజేషన్ అనేది అసలు monetization. So please human efforts అయితే పెట్టండి. అండ్ మరి ఏ లైవ్స్ అయితే మనకు మానిటైజేషన్ అవుతుంది, లైవ్ మొత్తం లైవ్ల మీద వాచ్ టైం అయినా కూడా మనకైతే యూట్యూబ్ అనేది మానిటైజేషన్ ఇస్తుందండి. ఇప్పుడు మెయిన్ వీడియోస్ మీద రాకుండా ఓన్లీ లైవ్స్ మీద వాచ్ టైం వచ్చిన వాళ్ళకి కూడా ఇప్పుడైతే ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. మరి ఎలాంటి ఛానల్స్ అసలు ఎలాంటి లైవ్ చేసి అవుతుంది, ఫేస్ టు ఫేస్ అంటే ఫేస్తో లైవ్ చేసి మన ఫేస్ ఖచ్చితంగా ఉండాలి. లేదంటే మీరు ఇప్పుడు ఏదన్నా వర్క్ చేస్తున్నారు, అది చూపిస్తున్నారు, బ్యాక్గ్రౌండ్లో మీ వాయిస్ ఉండాలి ఖచ్చితంగా, అప్పుడు మాత్రమే మీ ఛానల్ మానిటైజేషన్ అవుతుంది, మీ వాచ్ టైం అనేది ఈజీగా అయిపోతుంది. సో ప్లీజ్ ఇది గుర్తుంచుకోండి. సో కొందరు ఏం చేస్తారంటే జస్ట్ నార్మల్గా మా చుట్టూ చూపిస్తూ లైవ్ చేస్తారు, అసలు మాట్లాడరు, అసలు ఏది జస్ట్ లైవ్ చూపిస్తూ ఉంటారు కంటిన్యూగా, వాయిస్ అనేది ఉండనే ఉండదు. అలాంటి వాటికి కూడా కావు. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే చిన్నపిల్లల్ని లైవ్లో అస్సలు చూపించకూడదు. లైవ్లో చిన్నపిల్లల్ని చూపిస్తే కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం అయితే మీ ఛానల్ అసలు ఇక మానిటైజేషన్కి యూజ్ అవ్వదు అన్నట్టు. ఒక్క కమ్యూనిటీ గైడ్లైన్ వయలేషన్స్ వచ్చిందంటే ఛానల్ ఇంకా వేస్ట్ అయిపోతుంది. అంటే ఛానల్ ఉంటుంది మీకు యూట్యూబ్లో, కానీ మానిటైజేషన్ అయితే ఎప్పటికీ కాదు. సో ప్లీజ్ బీ కేర్ఫుల్, చిన్నపిల్లల్ని మాత్రం లైవ్లలో అస్సలు చూపించకండి. ఒకవేళ చూపించినా కూడా అది మనం ఉన్నప్పుడు ఒక 15 to 20 seconds వరకు మాత్రమే పిల్లల్ని చూపించాలి, అంతే. ఒకవేళ పిల్లల్ని చూపిస్తూ లైవ్ చేయాలనుకుంటే మీరు సెట్టింగ్స్ చేసుకునేటప్పుడు yes it's made for kids అని ఉంటుంది ఒక ఆప్షన్, అది క్లిక్ చేసి పిల్లలతో లైవ్ చేయండి, అప్పుడు నో ప్రాబ్లం. భలే చెప్తున్నా, చాలామంది పొడుపు కథలు పెడుతున్నారు, చాలామంది పిల్లల్ని చూపిస్తున్నారు, చాలామంది జోక్స్ పెడుతున్నారు, చాలామంది మ్యూట్ చేసి లైవ్ చేస్తున్నారు అని చెప్తారేమో. నేను నా ఓన్ ఎక్స్పీరియన్స్ మీతోటి అయితే షేర్ చేసుకుంటున్నా. నా పాత వీడియోస్ చూడండి, అసలు నా ఛానల్ గురించి ప్రతి ఒక్కటి మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేసిన. నా ఓన్ ఎక్స్పీరియన్స్ ఈ లైవ్ల గురించి అయితే ఏంటి అంటే, నేను కూడా నా ఫస్ట్ ఛానల్లో అయితే లైవ్ చేసిన. స్టార్టింగ్లో పాపని చూపించిన, ఒక స్ట్రైక్ అయితే వచ్చింది. అంటే నాకు అప్పుడు అసలు చెప్పేటోళ్ళు ఎవరు లేరు లైవ్ల గురించి. నేను యూట్యూబ్లో సెర్చ్ చేసిన, అప్పుడు వీడియోస్ కూడా ఎక్కువగా లేకపోతుండే. అంటే ఇవన్నీ నాకేం తెలియకుంటుండే. సో పిల్లల్ని చూపించొద్దు అని తర్వాత తెలిసినాక నేను పొడుపు కథలు అయితే పెట్టిన. ఒక 2-3 వీడియోస్ నా ఫేస్తో చేసిన, తర్వాత మొత్తం పొడుపు కథలు పెట్టిన. ఓకే, రీచ్ బాగా వచ్చింది. అంటే ఒక్కరోజు 50K 1 lakh వరకు కూడా వ్యూస్ వచ్చినాయి లైవ్స్కి. వాచ్ టైం 4000 వాచ్ టైం కూడా నాకైతే పొడుపు లైవ్ల మీదనే వచ్చింది. మానిటైజేషన్కి అప్లై చేసిన, రిజెక్ట్ అయిపోయింది. అరే ఏంటి ప్రాబ్లం, నాకు మళ్ళీ ఎట్లా రీయూజ్డ్ అండ్ రిపిటేటివ్ రెండు పడ్డాయి అన్నట్టు. ఆ రెండింటి వల్ల నా ఛానల్ మానిటైజేషన్ పోయింది. ఏంటి ప్రాబ్లం అని టెక్ ఛానల్స్ వాళ్ళు నన్ను అడిగితే పొడుపు కథలు పెట్టినందుకు నా ఛానల్ మానిటైజేషన్ అయితే రిజెక్ట్ అయిందని చెప్పిర్రు. ఏంటి యొక్క పొడుపు కథలు పెడితే మానిటైజేషన్ రిజెక్ట్ అయిందా అంటే, కొందరు ఎట్లా అంటే ఇప్పుడు చాలామంది, కొందరు ఏంటంటే చాలామంది అయితే పింట్రెస్ట్ నుంచో, షేర్ చాట్ నుంచో, గూగుల్ నుంచో అయితే పొడుపు కథలను డౌన్లోడ్ చేసుకోవడం, లైవ్ స్ట్రీమ్ చేయడము, అట్లా మనకు మానిటైజేషన్ పోతుంది. అవసరమా అండి? చాలామంది చేస్తున్నారు కాదండి, మనం ఏం చేస్తున్నాము, అసలు యూట్యూబ్కి ఏం కావాలి? పెద్ద పెద్ద ఛానల్స్ ఇప్పుడు పొడుపు కథలు పెట్టి లైవ్ చేస్తున్నారు. నేను కూడా వాళ్ళే చూసే పెట్టిరా, కానీ అది అస్సలు చేయకండి. ఎందుకంటే మనం యూట్యూబ్ కోసం ఎంత కష్టపడతామో మనకు తెలుసు. నేనైతే అసలు మస్తు బాధపడినా, అరే ఎంత కష్టపడ్డా ఎందుకు ఇట్లా అయిపోయింది, ఒక్క చిన్న మిస్టేక్ తోటి నా ఛానల్ పోయిందే అని మస్తు ఫీల్ అయినా. అసలు నేను ఈ వీడియో చేసేటిది కూడా ఎవరైనా కొందరు చూసినా, ఒక 50 మెంబర్స్ చూసినా అందులో ఒక 5 మెంబర్స్ యూట్యూబ్ చేసే వాళ్ళు ఉన్నా ఈ విషయాలు తెలుసుకొని వాళ్ళు చేంజ్ అయితే చాలు, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఎందుకంటే ఒకప్పుడు నాకు చెప్పేటోళ్ళు లేక అండ్ లైవ్ల గురించి అప్పుడైతే వీడియోస్ లేకుండే, ఇప్పుడు చాలా లైవ్ల గురించి అయితే వీడియోస్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు చాలామంది. ఒకప్పుడు లేకుండే, నేను చేసినప్పుడు నాకు తెలియక మిస్టేక్ అయిపోయింది, ఛానల్ పోయింది. సో నాలా ఎవరు బాధపడొద్దు అని అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఎలా ఉంటుంది అనేసి. సో ఒక్కరు మారినా చాలు. కొందరు ఏంటి అంటే చూసి వాళ్ళే పెడుతున్నారు ఏం కాదు అని అనుకొని పెడతా ఉంటారు. పెట్టకండి, కాదు తర్వాతనైతే చాలా బాధపడతారు. సో నేను లాస్ట్కి చెప్పొచ్చేటిది ఏంటి అంటే, లైవ్లు చేసుకోండి హ్యాపీగా. మీ ఓన్ కంటెంట్ ఉందనుకోండి మీ ఛానల్లో, షార్ట్స్ కానివ్వండి, మెయిన్ వీడియోస్ కానివ్వండి. ఇక లైవ్ల విషయానికి వస్తే మన ఫేస్ ఉండాలి లేదా మన వాయిస్ ఉండాలి, అప్పుడే మన ఛానల్ అయితే మానిటైజేషన్ అవుతుంది. హ్యాపీగా మీ ఫేస్ పెట్టుకొని మాట్లాడుతూ చేసేయండి, చాలామంది చేస్తున్నారు హ్యాపీగా. మనకు ఇంకా చాలా ఈజీ అసలు, లైవ్లో మీద అయితే చాలా ఫాస్ట్గా మానిటైజేషన్ అయితే అవుతుంది, అది కూడా మన ఫేస్తో చేసినప్పుడు మాత్రమే. లాస్ట్ అండ్ ఫైనల్గా ఏంటంటే నేనైతే ఒకటి సజెస్ట్ చేస్తానని, మీరు కనుక కొత్తగా ఛానల్ పెట్టినట్టయితే ప్లీజ్ కొంచెం యూట్యూబ్లోనైతే టెక్ ఛానల్స్ చాలా ఉన్నాయి, ఆ వీడియోస్ చూడండి, ఎంతో కొంత నాలెడ్జ్ అయితే వస్తుంది. హ్యాపీగా వీడియోస్ చేసుకోండి. యూట్యూబ్ గురించి ఫస్ట్ తెలుసుకోండి, లేదంటే చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. యూట్యూబ్లో అంత టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు, మన ఓన్ కంటెంట్ ఉందనుకోండి హ్యాపీగా వీడియోస్ అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా ఖచ్చితంగా. మెయిన్ థింగ్ ఏంటంటే పిల్లల్ని అస్సలు చూపించకండి. స్ట్రైక్స్ పడ్డది అనుకోండి, వయలేషన్స్ వచ్చింది అనుకోండి, ఛానల్ అయితే రిమూవ్ అయిపోతుంది, ఆర్ఎల్స్ అసలు మానిటైజేషన్కి పనికిరాదు. ఓకేనా? సో ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. సో ప్లీజ్ ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసేవాళ్ళంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరెన్నో విషయాల కోసం అయితే మన ఛానల్ని చూస్తూనే ఉండండి, యాక్టివ్లో ఉండండి. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయరు ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనుకుంటే. Thank you for watching friends. Bye bye.